సిపి ఆఫీసులో పోలీసులతో కౌశిక్ రెడ్డి వాగ్వాదం చేయడం ఉద్రిక్తకు దారితీసింది. సిపి కార్యాలయంలోకి హరీష్ రావుతో పాటు ముగ్గురిని పోలీసులు అనుమతించారు. అయితే అందరూ లోపలికి వెళ్లడానికి ప్రయత్నించారు. మరోవైపు న్యాయం జరగాల్సిందే, బాధ్యుల్ని అరెస్టు చేయవలసిందేనని అప్పటిదాకా పోరాటం చేస్తూనే ఉంటామని హరీష్ రావు ఫైర్ అయ్యారు పోలీసులపై. ఇక పోలీసులతో Padi Kaushik Reddy వాగ్వాదానికి దిగారు. ఈ విషయానికి సంబంధించి మన సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది సిపి ఆఫీస్ దగ్గర?
సైబరాబాద్ సిపి కార్యాలయానికి చేరుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం. ఎమ్మెల్యే హరీష్ రావు నేతృత్వంలో ఎమ్మెల్యేలందరూ కూడా అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు, ప్రధానంగా సిటీకి చెందినటువంటి కూకట్పల్లి ఎమ్మెల్యే, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే, అదేవిధంగా జూబ్లీ ఎమ్మెల్యేతో పాటు నేతలు గంగుల కమలాకర్, పల్లా రాజేశ్వర రెడ్డి, మరి కొంతమంది సిపి కార్యాలయానికి వచ్చారు. సిపి కార్యాలయానికి వచ్చే సమయంలో అక్కడ పోలీసులు ఒక్కసారిగా ఎక్కువ మంది రావడంతో పోలీసులు అడ్డుకున్నారు. కౌశిక్ రెడ్డి అక్కడే ఉన్నటువంటి ఒక పోలీసు అధికారిపై తీవ్ర పదజాలంతో ఆయన్ని దూషించడం, అక్కడంతా కూడా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఈలోపుగా ఎమ్మెల్యే హరీష్ రావు అక్కడికి చేరుకుని కౌశిక్ రెడ్డిని లోపలికి తీసుకెళ్లారు. పోలీసులతో కూడా ఆయన వాగ్వాదానికి దిగారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం సైబరాబాద్ కమిషనర్ మహంతిని కలిసి జరిగినటువంటి దాడిపై ఫిర్యాదు చేస్తా ఉంది. అక్కడ జరిగినటువంటి ధ్వంసానికి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి సిఐ ఏసీపీని సస్పెండ్ చేయాలి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. Arekapudi Gandhi భారీ కాన్వాయ్తో వచ్చి దాడి చేయడం చూస్తుంటే వాళ్ళందరిపై కూడా పీడీ యాక్ట్ నమోదు చేయాలని చెప్పేసి హరీష్ రావు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక ప్రస్తుతం వీళ్ళందరూ కూడా కమిషనర్ కార్యాలయంలో ఉన్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా కమిషనర్ కార్యాలయానికి చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు బయట బయటనే ఆపడంతో ఇక ప్రధానమైనటువంటి నేతలే లోపలికి వెళ్ళారు. సిపితో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక ఈ సంఘటనకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు పూర్తిగా రాష్ట్రంలో ప్రజాపాలన అని చెప్పేసి అని చెప్పి ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నేతలు ఎమ్మెల్యేలపై దాడులు చేస్తున్నారు. ప్రశ్నిస్తే కాంగ్రెస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. సీఎం ఆఫీస్ నుంచే ఇదంతా జరిగింది. అక్కడ అక్కడ నుంచి వచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఎమ్మెల్యే హరీష్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి అని చెప్పేసి కూడా హరీష్ రావు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక ఈ ఘటన అయితే తీవ్ర కలకలం రేపిందనే చెప్పాలి. ఒక ఎమ్మెల్యే ఇంటిపై ఒక్కసారిగా అంతమంది నేతలు, ఒక ఎమ్మెల్యే వస్తుంటే కనీసం ఎటువంటి ఇంటెలిజెన్స్ కానీ ఏం చేస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి డీజీపీ సైబరాబాద్ సిపి కూడా సమాధానం చెప్పాలి అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తాము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, సిఐని డిఎస్పీని సస్పెండ్ చేసేంత వరకు తమ నిరసనలు కూడా కొనసాగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. మాటల్లోనే ప్రజాపాలన ఉంది, చేతల్లో కూని చేస్తున్నారు అని చెప్పేసి కూడా హరీష్ రావు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను ఇటువంటి దాడులన్నీ దెబ్బతీస్తున్నాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా మంది వెనుకాడుతున్నారు. గత పదేళ్లలో రాష్ట్రంలో ఇటువంటి ఘటనలు జరగలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత స్వల్ప కాలంలోనే హైదరాబాద్ లో శాంతి భద్రతలు క్షీణించాయి అని చెప్పేసి కాంగ్రెస్ నేతలైతే ఆరోపిస్తున్నారు. వీటన్నిటితో హైదరాబాద్ ప్రతిష్ట పూర్తిగా దెబ్బతింటుంది. హైదరాబాద్ కేసీఆర్ తెచ్చినటువంటి బ్రాండ్ ఇమేజ్ ను వీళ్ళందరూ కూడా దెబ్బతీస్తున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే ఆరోపిస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీతో గాంధీపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి పోలీసులు ఈ ఘటనకు సంబంధించి ఎలా అంటే రియాక్ట్ అవుతారు, ఎవరిపై కేసులు నమోదు చేస్తారు అనేది చూడాల్సి ఉంటుంది. ఇక సిపికి వాళ్ళు సీసీ ఫుటేజ్ కూడా అందించినట్టు తెలుస్తుంది. ఆ వివరాలు కూడా మరి కాసేపట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రకటించే అవకాశం ఉంది.
అంటే ప్రస్తుతం కౌశిక్ రెడ్డి ఎక్కడున్నారు సునీల్?
సౌజన్య, ఆ కౌశిక్ రెడ్డి తో పాటు మిగతా ఎమ్మెల్యేలు ఇటు హరీష్ రావు నేతృత్వంలో సైబరాబాద్ కమిషనరేట్ వచ్చారు. సైబరాబాద్ కమిషనర్ తో మాట్లాడుతున్నారు. ఇక జరిగిన సంఘటన అంటే నిన్నటి నుంచి నిన్న కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఈ రోజు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద చోటు చేస్తున్నటువంటి ఉద్రిక్తత, ఆయన ఇంటిపై దాడి, వీటన్నిటిని కమిషనర్ కి సైబరాబాద్ కమిషనర్ కి వివరిస్తున్నారు. ఆ ఇక తాను ఈ రోజు అక్కడికి వెళ్లాలని ఉద్దేశం లేదు, అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ఎమ్మెల్యే Arekapudi Gandhi తన అనుచరులతో కలిసి ఇక్కడికి తన నా ఇంటికే వచ్చేసి దాడి చేశారు అని చెప్పేసి కౌశిక్ రెడ్డి చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా కమిషనర్ కు వివరిస్తున్నారు. మరి కాసేపట్లో ఇక్కడ కమిషనర్ తో మాట్లాడిన అన్ని వివరాల విషయాలకు సంబంధించి కూడా మీడియాతో మాట్లాడే అవకాశం అయితే ఉంది.
Right, thank you Sunil.
సిపి ఆఫీసులో పోలీసులతో కౌశిక్ రెడ్డి వాగ్వాదం చేయడం ఉద్రిక్తకు దారితీసింది. సిపి కార్యాలయంలోకి హరీష్ రావుతో పాటు ముగ్గురిని పోలీసులు అనుమతించారు. అయితే అందరూ లోపలికి వెళ్లడానికి ప్రయత్నించడంతో మరోవైపు న్యాయం జరగాల్సిందే, బాధ్యుల్ని అరెస్టు చేయవలసిందేనని అప్పటిదాకా పోరాటం చేస్తూనే ఉంటామని హరీష్ రావు ఫైర్ అయ్యారు పోలీసులపైన. ఇకపై పోలీసులతోటి కౌశిక్ రెడ్డి వాగ్వాదానికి దిగారు.
అనుకూలంగా వ్యవహరించినారో ఇరవై కిలోమీటర్ల దూరంలో నుండి నిజాంపేట నుండి ఆయన వస్తూ మొత్తం లైవ్లో ఐదు కిలోమీటర్ల దూరం ఉన్నాడు, మూడు కిలోమీటర్ల దూరం ఉన్నాడు, రెండు కిలోమీటర్ల దూరం ఉన్నాడు అని లైవ్లో కూడా రిపోర్ట్ కాగా, మరి మొత్తం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఆయన అడ్డ అడ్డగి అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అట్లనే ఇక్కడికి వచ్చిన తర్వాత అది gated community, gated community gate పైనే ఆయన నిలువరించవస్తూ ఉండే, అట్లా కూడా నిలువరించలేదు స్థానిక పోలీసులు. కాబట్టి ఏ పోలీసుల వైఫల్యం అయితే ఉన్నదో, ఏ పోలీసులైతే ఈ దాడికి మద్దతు పలికే పలికినారో, ఏ పోలీసులైతే దాడికి సహకరించినారో ఆ పోలీసులని వెంటనే వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పి మా రెండో ప్రధాన డిమాండ్. మరి రెండుటి మీద ఇవాళ సిపి గారికి ఫిర్యాదు చేయడానికి మేమందరం వచ్చినాం. ఇప్పుడు సిపి గారు లేరు, వారికి ఆరోగ్యం బాగలేదని చెప్తున్నారు. కానీ మా నిర్ణయం ఏంటంటే, మా ఎమ్మెల్యేల బృందం నిర్ణయం ఏంటంటే, ఈ రెండు డిమాండ్లు నెరవేరేదానిక ఎవరైతే హత్య చే హత్యా ప్రయత్నం చేసినారో కౌశిక్ రెడ్డి గారి మీద వారందరినీ హత్యా ప్రయత్నం కేసు కింద కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి ఒకటి. రెండు, ఏ పోలీసులైతే ఈ దాడికి సహకరించినారో ఆ పోలీసులపై వెంటనే చర్య తీసుకొని వారిని సస్పెండ్ చేయాలి. ఈ రెండు ప్రధాన డిమాండ్లు నెరవేరేదానిక మా ఎమ్మెల్యేల బృందం ఈ ఈ సైబరాబాద్ సిపి ఆఫీస్లోనే ఉంటాము అని చెప్పి మేము నిర్ణయం చేసినాం. జై తెలంగాణ.
జై కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జరగండి బ్రదర్, అన్న జరిగే.
సైబరాబాద్ సిపి ఆఫీస్ దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. న్యాయం జరగాల్సిందే, బాధ్యుల్ని అరెస్టు చేయాల్సిందేనని అప్పటిదాకా పోరాటం చేస్తూనే ఉంటామని హరీష్ రావు ఫైర్ పోలీసులపై ఫైర్ అయ్యారు. Padi Kaushik Reddy పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇటు హరీష్ రావు కౌశిక్ రెడ్డిని సముదాయించారు. మరోవైపు సిపి అవినాష్ మహంతి అందుబాటులో లేకపోవడంతో బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. ఆ బీఆర్ఎస్ నేతలు సిపి కార్యాలయంలోని మెట్లపైనే బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు.